గ్రామాలు అభివృద్ధి దిశలో ముందుకెళ్తున్నాయంటే అది బీజేపీ పార్టీతోనే సాధ్యమయ్యాయని బీజేపీ పార్టీ పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షురాలు కాసగోని నిర్మల అన్నారు. ఇక పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని రెడ్డి ఫంక్షన్ హాల్లో బీజేపీ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ నిధులతోనే గ్రామాలు అభివృద్ధి చెందాయన్నారు. రాబోయే ఎలక్షన్లలో ప్రతి గ్రామ గ్రామాన బీజేపీ జెండా ఎగరవేయాలని పిలుపునిచ్చారు. ప్రజలు బీజేపీ వైపే చూస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సమావేశంలో నారాయణస్వామి, మండల ప్రధాన కార్యదర్శి చెల్ల చంద్రమౌళితో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
మండలంలో కార్యకర్తలు జడ్పీటీసీ, ఎంపీటీసీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఎవరెవరైతే మా భారతీయ జనతా పార్టీ నుంచి ముందుకొచ్చి ఆశావాదులు ఉన్నారో వాళ్ళ పేర్లు తీసుకోవడం జరిగింది. ఇవాళ మేము జిల్లా సంజీవరెడ్డి గారి ఆదేశాల మేరకు ఆ పేర్లన్నీ అంటే ప్రతి గ్రామం నుంచి మా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయాలని మేము అందరం కంకణం కట్టుకున్నాము. మా దిక్కే చూస్తున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసింది, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం చేసింది? ఈసారి ప్రజలందరినీ నేను కోరుకునేది ఒకటే, అక్కలని అన్నల్ని అందరినీ మాకు ఒకసారి అవకాశం ఇచ్చి చూడండి. అందరికీ అన్ని పార్టీలకు అవకాశం ఇచ్చారు కదా, ఈసారి అన్ని పథకాలు మాయే, కానీ వాళ్ళు పేరు చెప్పుకుంటున్నారు. ఈసారి అవకాశం ఇవ్వాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఆ మేరకు ఈ కమిటీ మేరకు ఈ సమావేశం జరగడం జరిగింది. అందరినీ పేర్లు తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. అన్ని పార్టీల కంటే ముందే మేము అన్ని సమావేశాలు నిర్వహించి మా వాళ్ళని బలోపేతం చేస్తున్నాం. ముందుకు పోయి ఈసారి కంపల్సరీ మా శ్రీరాంపూర్ మండలం నుంచి అన్ని ఎంపీటీసీ, జెడ్పీటీసీ, తర్వాత సర్పంచ్లే అందరి మేమే కైవసం చేసుకోవాలని కోరుకుంటున్నాను జనాలకు అందరికీ.
ఎందుకంటే శ్రీరాంపూర్ మండల ప్రజలు వేస్తేనే మా మండలం నుంచి వెళ్ళి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ గెలుస్తారు. దయచేసి గతంలో చూశారు, ఈసారి మా శ్రీరాంపూర్ మండల ప్రజలు నేను వాళ్ళకి వినయిస్తున్నాను, ఒకసారి మా బీజేపీకి మీరు ఓటేయండి, అభివృద్ధి చేసుకోండి, ఈ దొంగలు లంగలు నమ్మకండి. అందుకే నేను ఏమంటున్నా అంటే మా ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను ప్రజలు పూర్తిగా మద్దతు ఇచ్చి గెలిపించాలని మరియు కాబోయే రోజులలో ఎమ్మెల్యే గారిని గెలపాలని చెప్పేసి మీరందరూ మండలం నుండి అతిగా ఓటు శాతం వేసి మా మండలం నుంచి ఎంపీటీసీలను జెడ్పీటీసీ గెలిపించాలని చెప్పేసి ముఖ్యంగా శ్రీరాంపూర్ మండల ప్రజలకు నేను సరిగా మొక్కుతున్నాను.